దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. తెలుగు బైబిల్ క్విజ్ పార్ట్ 47. ఈ క్విజ్లో 12 క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి 10 సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ చెప్తారో వారే ఈ క్విజ్కు విన్నర్స్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో ఆకాశానికి భూమికి మధ్య వేలాడిన మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో ఆకాశానికి భూమికి మధ్య వేలాడిన మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అబ్షాలోము. రిఫరెన్స్ రెండో సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 9వ వచనము.
Very good. First question sister Draksha is winner. Second question, Bible గ్రంథంలో వాడు మంచివాడు అని ఎవరు ఎవరితో అన్నారు? బైబిల్ గ్రంథంలో వాడు మంచివాడు అని ఎవరు ఎవరితో అన్నారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ దావీదు కావలివారితో అన్నాడు. రిఫరెన్స్ రెండో సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 26, 27 వచనములు.
Very good. Second question brother Ram Charan is winner. Third question, Bible గ్రంథంలో దేవుని కృప వలన పేరు ప్రఖ్యాతలు పొందిన రెండవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో దేవుని కృప వలన పేరు ప్రఖ్యాతలు పొందిన రెండవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మోషే. రిఫరెన్స్ నిర్గమకాండము 11వ అధ్యాయము 3వ వచనము.
Very good. Third question sister Mahi is winner. Fourth question, Bible గ్రంథంలో రాళ్లకు ముద్ర వేసిన మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో రాళ్లకు ముద్ర వేసిన మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఇద్దరు ప్రధానులు. రిఫరెన్స్ దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనము.
Very good. Fourth question brother Ram Charan is winner. Fifth question, Bible గ్రంథంలో దేవుడు నరపుత్రుడా అని పిలిచిన రెండవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో దేవుడు నరపుత్రుడా అని పిలిచిన రెండవ వ్యక్తి ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ దానియేలు. రిఫరెన్స్ దానియేలు గ్రంథము 8వ అధ్యాయము 17వ వచనము.
Very good. Fifth question, sister Draksha is winner. Sixth question, Bible గ్రంథంలో నీళ్లు రక్తముగా ఎవరికి కనిపించాయి? బైబిల్ గ్రంథంలో నీళ్లు రక్తముగా ఎవరికి కనిపించాయి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మోయాబీయులకు. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 22వ వచనము.
Very good. Sixth question, sister Mahi is winner. Seventh question, Bible గ్రంథంలో చురుకైన స్త్రీలు ఎవరు? బైబిల్ గ్రంథంలో చురుకైన స్త్రీలు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ హెబ్రీ స్త్రీలు. రిఫరెన్స్ నిర్గమకాండము 1వ అధ్యాయము 19వ వచనము.
Very good. Seventh question, sister Draksha is winner. Eighth question, Bible గ్రంథంలో ముఖము కడుగుకున్న మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో ముఖము కడుగుకున్న మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యోసేపు. రిఫరెన్స్ ఆదికాండము 43వ అధ్యాయము 31వ వచనము.
Very good. Eighth question, sister Mahi is winner. Ninth question, Bible గ్రంథంలో సముద్రములో వస్తువులు పోగొట్టుకున్న మొదటి వ్యక్తులు ఎవరు? బైబిల్ గ్రంథంలో సముద్రములో వస్తువులు పోగొట్టుకున్న మొదటి వ్యక్తులు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ తార్షీషునకు పోవు ఓడ ప్రజలు. రిఫరెన్స్ యోనా గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనము.
Very good. Ninth question, brother Ram Charan is winner. 10th question, Bible గ్రంథంలో సకల విద్యలయందు ప్రవీణత కలిగిన మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో సకల విద్యలయందు ప్రవీణత కలిగిన మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మోషే. రిఫరెన్స్ అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయము 22వ వచనము.
Very good. 10th question, sister Draksha is winner. 11th question, Bible గ్రంథంలో ఇజ్రాయేలు ప్రజల్లో అందమైన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో ఇజ్రాయేలు ప్రజలలో అందమైన వ్యక్తి ఎవరు? Your time start one. Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ అబ్షాలోము. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము 14వ అధ్యాయము 25వ వచనము.
Very good. 11th question, sister Mahi is winner. 12th question, Bible గ్రంథంలో దేవుడు రొట్టె విరిచిన మొదటి సందర్భం ఏది? బైబిల్ గ్రంథంలో దేవుడు రొట్టె విరిచిన మొదటి సందర్భము ఏది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అరణ్యంలో విరిచారు. రిఫరెన్స్ మత్తయి సువార్త 15వ అధ్యాయము 33వ వచనం నుండి 36వ వచనం వరకు.
Very good. 12th question, brother Ram Charan is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్తో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.
దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ముఖ్యమైన విషయాలు రిఫరెన్స్లతో సహా ఉన్నాయి. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
తెలియని వారికి షేర్ చేయండి.
లైక్ చేయండి.
కామెంట్ చేయండి.